Welcome to our channel. ఈరోజు నేను మీకు ఇల్లు ఇల్లాలు పిల్లలు serial latest episode review ఇస్తానండి. ఈరోజు రా రామరాజు కుటుంబం ఎంతో ఘనంగా వరలక్ష్మి వ్రతానికి సిద్ధమై ఉంటుంది. అందులో పూజారి ఇలా అంటాడు, అయ్యా వరలక్ష్మి వ్రతం ఎవరి చేతుల మీద జరిపించాలనుకుంటున్నారో వాళ్ళు వచ్చి ఇలా కూర్చోండి పీటల మీద అంటాడు. అప్పుడు శ్రీవల్లి కల్పించుకొని ఇలా అంటుంది, మామయ్య గారు నేను ఇంటి పెద్ద కోడల్ని కదా, నా చేతుల మీదుగా పూజ జరిపించాలనుకుంటున్నాను అని అంటుంది. అప్పుడు అందరూ మౌనంగా ఉంటారు, ఆలోచనలో పడతారు. అప్పుడు వేదవతి మనసులో ఇలా అనుకుంటుంది, ఇదేంటి ఇలా అవుతుంది, ముగ్గురు మహాలక్ష్ములు లాంటి కోడళ్ళు వరలక్ష్మి వ్రతానికి సిద్ధమై ఉన్నారు, ఈరోజు ఏదైనా గొడవ జరుగుతుందా అని భయపడుతుంది వేదవతి. అప్పుడు శ్రీవల్లి ఇలా అంటుంది, మామయ్య గారు సరేనా, ఈ పూజ నా చేతుల మీదుగా జరిపించాలనుకుంటున్నానండి, ఏమంటారండి అని అంటుంది. అప్పుడు రామరాజు ఏమీ మాట్లాడు. అంతలో ప్రేమ నర్మద శ్రీవల్లి వైపు వస్తూ ఉంటారు. అప్పుడు వేదవతి మనసులో ఇలా అనుకుంటుంది, ఏంటి వీళ్ళేంటి పోట్ల గిత్తల్లాగా ఇలా వస్తున్నారు, ముగ్గురు కోడళ్ళు జుట్టు పట్టుకొని కొట్టేసుకుంటారా ఏంటి అని బాధపడుతూ భయపడుతుంటుంది వేదవతి. ఇది ఇవాళ ప్రోమో రివ్యూ అండి. మరిన్ని ఎపిసోడ్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.